హలో ఫ్రెండ్స్, మనకి కార్తీక మాసం అయితే వచ్చేసింది కదండి. అయితే ఈ కార్తీక మాసంలో మనం చేసేటటువంటి స్నానానికి, వెలిగించేటటువంటి దీపానికి, మనం చేసేటటువంటి దానాలకి ఎంతో ప్రాముఖ్యత అయితే ఉంది కదండి. అయితే ఈ పూజకి ఈ కార్తీక మాసంలో మనం తెల్లవారుజామునే బ్రాహ్మీ ముహూర్తంలోని అంటే నాలుగు గంటలకి అలా లేచి చుక్కలు ఉండగా కార్తీక దామోదరుడికి పూజనైతే ఆచరించుకోవాలని చెప్పాను కదండి. అయితే మనకి నదీ స్నానాలు అవి దొరకవు కాబట్టి మనకు అపార్ట్మెంట్ కల్చర్లో ఉన్నాం కాబట్టి ఇలాగ మనము బొటకన వేళ్లతో బకెట్లో నీళ్లు పట్టుకొని గంగేచ యమునేచ కృష్ణ గోదావరి తుంగభద్ర నదీం జలంకురు అనుకుంటూ స్నానం ఆచరించేసిన తర్వాత ముందుగా కార్తీక దామోదరుడికి అయితే దీపాన్ని వెలిగించుకోవాలండి. తులసి కోట దగ్గర ఇలా దీపాలను వెలిగించుకుంటే అది కార్తీక దామోదరుడికి చెందుతుందండి. తెల్లవారుజామునే చుక్కలు ఉండగా కార్తీక దామోదరుడికి అయితే దీపాన్ని వెలిగించుకోవాలండి. ఆ తర్వాత ఇంటి ముందు మనము గుమ్మం బయట కూడా ముందుగా తెల్లవారుజామునే చుక్కలు ఉండగానే మనం దీపాన్ని అయితే వెలిగించుకోవాలండి. ఈ మాదిరిగా ఇంటి బయట పెట్టేటటువంటి దీపము, తులసి కోట దగ్గర పెట్టేటటువంటి దీపము కార్తీక దామోదరుడికి మనకి ఈ దీపం అయితే చెందుతుందండి. ఆ తర్వాత మనము ఇంటిలోని పూజా మందిరంలో పూజనైతే ఆచరించుకోవాలండి. యథావిధిగా మనము పూజా మందిరాన్ని అంతా కూడా అలంకరించేసుకున్న తర్వాత దీపాలను వెలిగించుకోవాలండి. అయితే దేవుడి దగ్గర వెలిగించేటటువంటి దీపం మాత్రం నెయ్యితో వెలిగిస్తే చాలా మంచిది. అలానే బయట వెలిగించేటటువంటి దీపాలకి నువ్వుల నూనెతో వెలిగిస్తే చాలా మంచిదండి. ఈ కార్తీక మాసంలో నెయ్యితో దీపం, నువ్వుల నూనెతో దీపం చాలా మంచిదండి. అందుకోసమని ఇలాగా దీపాలను వెలిగించుకోవాలి. ఇలా మనము వీలు కుదిరినంత వరకు పూజనైతే యథావిధిగా ఆచరించుకోవాలండి. ఈ కార్తీక మాసంలో ఒక్క దీపం వెలిగించినా చాలు, కోటి రెట్ల పుణ్యం అయితే మనకి లభిస్తుందని అన్నాను కదండి. ఆ తర్వాత ఇలాగ పూజ అంతా కూడా స్వామికి హరిహరులకి ఇద్దరికి కూడా షోడోపచార పూజను కానీ పంచోపచార పూజను కానీ మన వీలును బట్టి ఏమి కుదరకపోయినా ధూప దీప నైవేద్యాలతో స్వామిని ఇలా దీపం వెలిగించుకుని సింపుల్గా పూజ చేసుకున్నా సరే మనకి కార్తీక మాసం నెల రోజులు చేసిన ఫలితం అయితే లభిస్తుందండి. ఒక్క దీపానికే అంత మహత్యం ఉంటుంది ఈ కార్తీక మాసంలోని. అయితే ఈ కార్తీక మాసంలో మనం కార్తీక పురాణాన్ని చదువుకోవాలి కదండి. అయితే నేను ఒక మొదటి అధ్యాయం మీకు చదివి వినిపించాలని అనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ కార్తీక పురాణాన్ని వింటే చాలండి.
అయితే
ఈ కార్తీక పురాణం మొదలు పెట్టే ముందు గణపతిని అయితే ప్రార్థించాలండి. శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం జాయేత్ సర్వ విఘ్నోపశాంతి అనుకున్న తర్వాతన పురాణాన్ని అయితే మొదలు పెట్టుకోవాలి.
కార్తీక పురాణము మొదటి అధ్యాయం అండి.
శ్రీ మఖిలాండ కోటి బ్రహ్మాండ మండలి ఆర్యవర్తమందు నైమిశారణ్యంలో శౌనకాది మహామునులతో ఒక ఆశ్రమమును నిర్మించుకొని సకల పురాణములు పుణ్యచరిత్రములు వారికి వివరించుచు సూత మహాముని కాలం గడుపుచుండెను. ఒకనాడు శౌనకాది మునులు గురుతుల్యుడగు సూతిని గాంచి, ఆర్య, తమ వలన ఎన్నో పురాణేతిహాసములు వేద వేదాంగములు రహస్యములు సంగ్రముగా గ్రహించువారము. కార్తీక మాస మహాత్మ్యమును కూడా వివరించి దాని ఫలమును తెలుపగోరుచుంటిమి. తమరా వ్రతమును వివరించవలసినదిగా కోరిరి. ఇలా మునులు కోరగా
అప్పుడు సూత మహర్షి ఇలా అనెను: ఓ మునులారా, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్తయగు బ్రహ్మను కోరుకొనగా బ్రహ్మదేవుడు అతనికి, విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, సాంబశివుడు పార్వతీదేవికి తెలియజేసిన విధముగా ఆ కథను వినిపించెదను. అట్టి పురాణ కథను మీకు తెలియజేయుదును. ఈ కథను వినుట వలన మానవులకి ధర్మాధర్మములు కలుగుటయేగాక ఇహమునందు పరమునందు సకల ఐశ్వర్యాలతో తులతూగెదరు
అని ఆ మహర్షి ఆ కథనైతే ఇట్లు ప్రారంభించెను.
కావున శ్రద్ధగా ఆలకింపుడని ఇట్లు చెప్పసాగెను. పూర్వమునొక దినంబున పార్వతీ పరమేశ్వరులు గగనంబున విహరించుచుండగా పార్వతీదేవి, ప్రాణేశ్వర, సకల ఐశ్వర్యములు కలుగు చేయునట్టుది, సకల మానవులు వర్ణ భేదములు లేక ఆచరించినటువంటిది, శాస్త్ర సమ్మతమైనది, సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆచరింపబడినది అటువంటి వ్రతమును వివరింపుడు అని కోరెను. అంతటా మహేశుడు మందహాసమొనరించి, దేవి, నీవు అడుగుచున్న వ్రతము స్కాంద పురాణమున చెప్పబడి ఉన్నది. దానినిప్పుడు వశిష్ఠ మహాముని మిథిలాధీశుడగు జనక మహారాజునికి వివరింపబోవుచున్నాడు. చూడు ఆ మిథిలా నగరము వైపు అని మిథిలాపుర నగరము దిశగా చూపించెను. అట మిథిలా నగరములో వశిష్ఠుని రాకకు జనకుడు సంతసించి అర్ఘ్యపాదములతో నమస్కరించి కాళ్ళు కడిగి ఆ జలమును శిరసుపై జల్లుకొని, మహాయోగి మునివర్య, తమ రాక వల్ల నేను నా శరీరము, నా దేహము, నా ప్రజలు పవిత్రులమైతిమి. తమ పాదధూళిచే నా దేహము పవిత్రమైనది. తమరిటికేల వచ్చితిరో సెలవసంగుడని వేడుకొనెను ఆ మహారాజు. అందులకు వశిష్ఠుడు, జనక మహారాజా, నేనొక మహాయజ్ఞమును చేదలచి పెట్టితిని. దానికి కావలసిన అర్ధబలము అంగబలము నిన్నడిగి క్రతువు ప్రారంభింతునని నిశ్చయించి ఇటు వచ్చితిని అని పలుకగా జనకుడు, మునిచంద్రమ, అటులనే ఇత్తుని స్వీకరింపుడు. కాని చిరకాలము నుండి నాకొక సందేహము కలదు.
తమబోటి దైవజ్ఞులను అడిగి నా సంశయమును తీర్చుకోదలచితిని. నా అదృష్టము కొలది ఈ అవకాశము దొరికినది.
గురురత్న, సంవత్సరంలో గల మాసములలో కార్తీక మాసముకే ఏల అంత పవిత్రమైనది? ఈ కార్తీక మాసము గొప్పతనం ఏమిటి అని సంశయము నాకు చాలా కాలం నుండి ఉన్నది.
అప్పుడు వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, రాజా, తప్పక నీ సంశయము తీర్చగలను. నేను చెప్పబోవు వ్రత కథ సకల మానవులను ఆచరింపదగినది, సకల పాపహారమైనది అయి ఉన్నది. ఈ కార్తీక మాసము హరిహర స్వరూపము. ఈ మాసమునందు ఆచరించు వ్రతము యొక్క ఫలితమును అంతా ఇంత కాదు చెప్పదగినది, వినుటకు కూడా ఆనందకరమైనది. అంతయేగాక వినినంత మాత్రానే నరక బాధలను లేకుండా ఇహమునందు పరమునందు సౌఖ్యము పొందగలరు. నీ బొ నీబోటి సజ్జనులు ఈ కథను గురించి అడిగి తెలుసుకొనుటకు ఉత్తమమైనది. శ్రద్ధగా ఆలకింపుము అని ఇట్లు చెప్పసాగెను.
ఓ మిథిలాధీశ్వర జనక మహారాజా, ఏ మానవుడైనను ఏ వయసువాడైనను ఇచ్చ నీచ అనే భేదము లేక కార్తీక మాసంలో సూర్య భగవానుడు తులారాశి అందు ఉండగా వేకువజామునే లేచి కాలకృత్యములు తీర్చుకొని స్నానమాచరించి దాన ధర్మములను దేవతా పూజలను చేసినచో అగణిత పుణ్యము లభించును. కార్తీక మాసం ప్రారంభము నుండి ఇట్లు చేయుచు విష్ణు సహస్రనామార్చన, శివలింగార్చన ఆచరించవలెను. ముందుగా కార్తీక మాసమునకు అతిదేవతయగు దామోదరునికి నమస్కరించి, ఓ దామోదర, నేను చేయు కార్తీక మాస వ్రతమును ఎట్టి ఆటంకములు రానీయక నన్ను కాపాడుము అని ధ్యానించి వ్రతమును ప్రారంభించవలెను. ఓ రాజా, ఈ వ్రతమాచరించు దినములలో సూర్యోదయమునకు పూర్వమే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి పోయి స్నానమాచరించి గంగకు, శ్రీమన్నారాయణునికి, పరమేశ్వరునికి, భైరవునికి నమస్కరించి సంకల్పము చెప్పుకొని మరలా నీట మునిగి సూర్య భగవానుడికి అర్ఘ్యప్రదానం మొసంగి పితృదేవతలకు క్రమ ప్రకారము తర్పణములనర్చి గట్టుపై మూడు దోసిళ్ళ నీళ్లు పోయవలెను. ఈ కార్తీక మాసంలో పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మున్నగు నదులలో ఏ ఒక్క నదిలోనైనా స్నానం ఆచరించిన ఎడల ఫలితము కలుగును.
గొప్ప
తడిబట్టలు వీడి మడిబట్టలు కట్టుకొని శ్రీమన్నారాయణకి ప్రీతికరమైన పుష్పములను తానే స్వయంగా కోసి తెచ్చుకొని నిత్య ధూప దీప నైవేద్యాలతో భగవంతుని పూజ చేసుకొని గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను బొట్టు పెట్టుకొని పిమ్మట అతిథి అభ్యాగతులను పూజించి వారికి ప్రసాదమిడి తన ఇంటి వద్ద గాని దేవాలయంలో గాని లేక రావి చెట్టు మొదటిని గాని కూర్చుండి కార్తీక పురాణము చదవవలెను. ఆ సాయంకాలమున సంధ్యావందనం ఆచరించి శివాలయం ముందు గాని
విష్ణు ఆలయం ముందు కానీ లేక తులసికోట వద్ద కానీ దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యము తయారు చేయించి స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టిన తర్వాత తాను భుజించవలెను. మరునాడు మృష్టాన్నముతో భూత తృప్తి చేయవలెను. ఈ విధముగా వ్రతం ఆచరించిన స్త్రీ పురుషులకు
పూర్వమునందు గాని ప్రస్తుత జన్మయందు గాని చేసిన పాపములు పోయి మోక్షము కలుగుదురు. ఈ వ్రతము చేయుటకు అవకాశము లేని వారు వ్రతము చేసిన వారిని చూసి వారికి నమస్కరించినచో వారికి కూడా తత్సమాన ఫలితము దక్కును.
ఈ విధముగా వ్రతము గురించి వశిష్ఠుడు మహారాజుకి వివరించెనండి. ఇది మొదటి అధ్యాయం అండి. కార్తీక మాసంలో కార్తీక పురాణం చదివినటువంటి వాళ్ళకి, విన్నటువంటి వాళ్ళకి కార్తీక మాసం నెల రోజులు చేసిన ఫలితం అయితే దక్కుతుందండి. మీరు కూడా కార్తీక మాసం వ్రత కథని వింటూ పూజనైతే ఆచరించుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.